హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మీ అందరికీ ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది కదా, ఇప్పి. అవునండి, ప్రతిసారి మ్యాగీ చేసి చేసి తిని తిని బోర్కొస్తే మాత్రం డెఫినెట్గా ఒక్కసారి ఇప్పి నేను చేసే విధంగా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యరు, అంత బాగుంటుందండి. అస్సలు మ్యాగీని ఢీ కొట్టే అంత టేస్టీగా ఉంటుంది ఇప్పి. మరి ట్రై చేసేద్దామా? ట్రై చేయాలంటే ఫస్ట్ అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంత టేస్టీ టేస్టీ ఇప్పిని ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇలా ఇప్పి ప్యాకెట్లని తీసేసుకోండి. నేను ఇక్కడ ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ ఫోర్ తీసుకున్నాను. ఇప్పుడు మసాలా వస్తుంది కదా ఇందులో, ఇదంతా కట్ చేసి ఒక బౌల్లో వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో one and half tablespoon oil వేసేయండి. ఆయిల్ కాస్త వేడయ్యాక కొన్ని అంటే కొన్నే అండి, నేను చూపిస్తున్నాను చూడండి, కొన్ని అంటే కొన్ని ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటలు ఆడుతున్నప్పుడు కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసేయండి. అలాగే ఒక కరివేపాకు రెబ్బ కూడా వేసేసేయండి. వేసాక మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాతకి ఒక పెద్ద టమాటా తీసుకొని చిన్నగా కట్ చేసేసుకొని ఇలా వేయించేసుకోండి టమాటాని కూడా. చూసారా, మంచిగా వేగిపోయిందా టమాటా? డెఫినెట్గా గుర్తుంచుకోండి, టమాటా వేస్తేనే ఇప్పికి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకేమైనా వెజ్జెస్ కావాలంటే కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి పచ్చివాసన అంతా పోయే వరకు వేయించేసుకోండి. అలా మంచిగా వేయించేసుకున్నాక కొంచెం ధనియా పౌడర్, అలాగే మనం ఇప్పి మసాలా ఒక బాక్స్లో తీసి పెట్టుకున్నాం కదా, అందులో హాఫ్ క్వాంటిటీ వేసేసాక కొంచెం కారం, మీకు ఎంత స్పైసీ తింటారో అంత స్పైసీ వేసేసుకోండి. కొంచెం ఉప్పు యాడ్ చేసేయండి. మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక వాటర్ మన తినేదాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంతమంది కొంచెం సూపీగా తింటారు, కొంతమంది డ్రైగా తింటారు. సో నేను ఇక్కడ అలా డ్రైగా కాకుండా అలా సూపీగా కాకుండా లైట్గా పెడుతున్నాను వాటర్. సో కొన్ని వాటర్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాతకి మంచిగా కలిపి క్యాప్ పెట్టి నీళ్ళు బాగా తెరల కాగాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఈ మాదిరిగా మరుగుతున్నప్పుడు వాటర్లో మనం ఇప్పి ప్యాకెట్స్ తీసుకున్నాం కదా, టూ పార్ట్స్గా కట్ చేయండి. మీరు అలాగే నూడిల్స్ లాగా తినాలనుకుంటే డైరెక్ట్ వేసేయచ్చు, లేదు కొంచెం తగ్గియాలనుకుంటే రెండుగా చింపి వేసేసేసుకోండి. వేసాక ఒకసారి కలిపి క్యాప్ పెట్టి ఇలా బాగా మంచిగా ఉడికే వరకు చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ క్యాప్ పెడుతూ మంచిగా ఉడకనివ్వాలండి. చూసారా, ఇప్పుడు చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారా, ఒకసారి చూసుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మరలినాక మిగతా హాఫ్ క్వాంటిటీ ఉంటుంది కదా ఇప్పి మసాలా, అది కూడా యాడ్ చేసేసి ఒకసారి మంచిగా కలిపి లాస్ట్కి కొంచెం ధనియా పౌడర్ వేసేయండి. కొంచెం అంటే కొంచెం వేసేయండి, చాలా ఫ్లేవర్ ఉంటుందండి. ట్రస్ట్ మీ, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇలా కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేసి మంచిగా కలిపేసుకొని ఒక్క టూ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. చూసారా, ఈ మాదిరిగా ఉడుకుతున్నప్పుడు క్యాప్ పెట్టేసి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఇంకా చాలా టేస్టీ టేస్టీ ఇప్పి రెడీ అయిపోయింది. బాగుంది కదా వీడియో, చాలా ఈజీగా చెప్పేశాను కదండి. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. ఇంత టేస్టీ అయిన ఇప్పిని ఒక్కసారి ట్రై చేశారంటే డెఫినెట్గా ప్రతిసారి మ్యాగీని వదిలేసి ఇప్పినే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పి లవర్స్కి అయితే మాత్రం ఈ వీడియో చాలా నచ్చుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఇలా ట్రై చేస్తే మాత్రం. So thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel. First time నా వీడియో చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. అన్ని టేస్టీ టేస్టీ రెసిపీసే ఉంటాయి, అలాగే హెల్దీ రెసిపీస్ కూడా ఉంటాయి. సో ఇంకేమైనా వీడియో కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.